అందరికీ నమస్కారం అండి. మీరు చిన్నతనంలో అనుభవించిన వంటింటి రుచులను, సువాసనలను, మీ జ్ఞాపకాలను తిరిగి పొందాలనుకుంటున్నారా? ఒక ప్రత్యేకమైన బియ్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో మీరు ఆరోగ్యానికి, మన సాంప్రదాయానికి, జీవితానికి ఎంతో విలువైన ఘనత ఉన్న మన దేశీ బియ్యమైన రక్తశాలి గురించి తెలుసుకోబోతున్నారు. మేము మీకు చూపిస్తున్న ఈ దేశీ బియ్యాలని ఎలా వండుకోవాలి మరియు మేము ఎలా వండుకుంటాము అనేది మీకు చూపిస్తూ, వాటితో పాటు మేము పండిస్తున్న పంటలను, పెంచుతున్న గోమాతలను, మా జీవనశైలిని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నామండి. గోమాతలని మేము పెంచుతున్నాము అనడం తప్పేమో, అవే మా జీవనాధారం. చాలామందికి మేము చూపిస్తున్న మా జీవనశైలి బాగా నచ్చింది అని వారు మెసేజ్ల ద్వారా మరియు ఫోన్ చేసి చెప్తున్నారండి. వారు వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలను తిరిగి గుర్తు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. మీ అందరి కోసం ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాము. రక్తశాలి బియ్యం దీని గురించి చెప్పే ముందు మీతో ఒక చిన్న విషయం గురించి చెప్పాలండి. ఒకరోజు కేదార్ గారు రక్తశాలి బియ్యం తీసుకొచ్చి, అమ్మ ఈ బియ్యం ఎప్పుడైనా చూసారా అని అడిగారండి. లేదండి, మొదటిసారి చూస్తున్నాను అన్నాను. ఒకసారి వండి చూడండి, ఎలా ఉందో నాకు చెప్పండి అన్నారు. తర్వాత రోజు వండి తిన్నప్పుడు మాకు అందరికీ బాగా నచ్చిందండి. అందరూ తెల్ల బియ్యాలని ఎంతగా ఇష్టపడతారో, నేను ఎర్ర బియ్యాలైన నవారా, రాజముడి, కుళ్ళాకార్, మాపిళ్ళై సాంబార్లను తినడానికి ఇష్టపడతానండి. దేశీ రకాలైన తెల్ల బియ్యాలు వచ్చేసరికి అండి, డబల్ పాలిష్ కంటే ముడి బియ్యంగా తినడానికి ఎక్కువ ఇష్టపడతాను నేను. ఎరుపు రకం బియ్యాలకు వచ్చేసరికి అండి, ఒక్కో దానికి ఒక్కో రకమైన రుచి ఉంటుందండి. అలాగే రక్తశాలికి కూడా భిన్నమైన రుచి ఉందండి. అది మాటల్లో చెప్పలేము, తిని అనుభవించాల్సిందేనండి. నాకు ముడి బియ్యం తినటం ఇది కొత్త కాదండి. గత 20 ఏళ్ళ నుంచి నాకు ముడి బియ్యం తినే అలవాటు ఉంది. అంటే మా ఇంటిల్లిపాదికి అలవాటు ఉందండి. ఆ ఇష్టం ఉన్న కొద్దీ పెరిగి ఈ రెడ్ రైస్లు తినడం బాగా అలవాటైంది. అది ఇష్టంగా కూడా మారింది. ఎంతలా అంటే రోజు ఎవరైనా తెల్ల బియ్యం పెడతామంటే పరిగెత్తుకొచ్చేస్తాం. మా వల్ల కాదు, మేము వెళ్ళిపోతాం, లేదంటే మీ ఇంటికి వచ్చేటప్పటికి మా బ్యాగ్ మేము తెచ్చుకుంటాం అని చెప్పేంత దాకా అండి.
రక్తశాలి ఎంత బాగుందో మన మిత్రులకి ఎంత బాగా నచ్చిందో చెప్పడానికి ఒక ఉదాహరణ అండి. మా వద్ద నుండి అంబటి శివప్రసాద్ గారు కొంత బియ్యం తీసుకొని వాడి చూసి ఫోన్ చేసి, తమ్ముడు బియ్యం చాలా బాగున్నాయి, ఎంత బాగా పండించావోయ్, నాకు ఎంతలా నచ్చాయంటే నేను వీటి గురించి Vijayram గారితో కూడా చెప్పాను అని చెప్పారండి. మనకు ఇంతకు మించి ఏం కావాలండి? ఒక రైతుగా ఎంతో కష్టించి పండించినప్పుడు అది 10 మంది మెచ్చినప్పుడే కదండి మనకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు కదా.
ఇప్పుడు మీరు చూస్తున్నది బహురూపి రవ్వ కేసరండి. బహురూపి రవ్వతోటి రవ్వ కేసర్లు చేయొచ్చా? మామూలుగా బయట దొరికే వాటి బొంబాయి రవ్వలతోనే రవ్వ కేసరి బాగుంటుందా అంటే, అది ఈ దేశీ బియ్యాలు తినే వాళ్ళకైతే అండి ఒకసారి ట్రై చేయొచ్చు. ఒకసారి కాదు, ప్రతిసారి చేసుకోవచ్చనే చెప్తాను నేను. ఎందుకంటే అది ఆవు పాలతో చేసిన, ఒకవేళ ఆవు పాలు దొరకకపోతే మామూలుగా నీళ్లు పోసి షుగర్ వేసుకుని చేసిన, మీరు బెల్లంతో చేసుకున్నా సరే రవ్వ కేసరి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. దొరికితే మాత్రం ఆవు పాలతో చేసుకోవడానికి ట్రై చేయండి. రవ్వ కేసరి చేయడానికి మేము సల్ఫర్లెస్ షుగర్ వాడామండి. అది చూడ్డానికి అచ్చం బెల్లం పౌడర్లా ఉంటుంది కానీ అండి షుగరేనండి. మనకి తెలిసిన తెల్లది షుగరు హై ప్రాసెస్ చేస్తారు కదండి, ఇది కూడా ప్రాసెస్ చేస్తారు కానీ అది చేసినంత కాదు. దీంతో కూడా రుచి చాలా బాగుందండి రవ్వ కేసరి. బహురూపి రవ్వతోటి ఉప్మా కూడా చేసి చూపించామండి. అదే రవ్వతోటి ఇప్పుడు రవ్వ కేసరి కూడా చేసి చూపిస్తున్నాము. కుదిరితే మీరు కూడా చేసుకునే ప్రయత్నం చేయండి మన పండగలకి, శుభకార్యాలకి.
ఈ మధ్యకాలంలో చాలామంది ఎర్ర బియ్యాలు తినడానికి అలవాటు పడ్డారండి. కానీ ఏ ఎర్ర బియ్యాల్లో ఏ రకమైన ఎర్ర బియ్యాన్ని తింటున్నాం, దాని విశిష్టత ఏంటి, దాని గుణగణాలు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదండి. షాపులకి వెళ్ళి ఎర్ర బియ్యం అని అడుగుతారు, వాళ్ళు ఏదో ఒకటి ఇస్తారు వాళ్ళ దగ్గర ఉన్నది. కానీ మీకు ఏ రకం బియ్యం కావాలి, ఏం తింటే మనకు ఉపయోగం ఉంటుంది, మనం తినే ఎర్ర బియ్యం దాని రకం ఏంటి, అసలు దాని పేరేంటి, దాని చరిత్ర ఏమిటి అంటే మీరు ఆల్రెడీ తింటున్నారంటే దాని వాల్యూస్ ఎంతో కొంత తెలియబట్టే తింటున్నారు కదండి. కానీ వాటి పేర్లు తెలుసుకోండి, దాని గుణగణాలు తెలుసుకోండి, ఆ వాటి మధ్యలో ఉండే డిఫరెన్షియేషన్ అంటారు, అది తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అండి, అమ్మే వాళ్ళకి పేర్లు తెలియదు, కొనే వాళ్ళకి తెలియదు. మీరు అడిగితే వాళ్ళు ఖచ్చితంగా వాటి పేర్లు చెప్పే అమ్ముతారండి. ఎందుకంటే మిల్లెట్స్లో రకాలు ఉన్నాయండి. మీరు ఏది అడిగితే అదే ఇస్తారు కదా. మిల్లెట్ అనగానే ఏదో ఒక రకమే ఇవ్వరు కదా మీకు. మీరు పలానా మిల్లెట్ కావాలి అని అడిగితేనే ఇస్తారు కదండి. అలాగే రెడ్ రైస్ అంటే ఏదో ఒక ఎరుపు రకం బియ్యం తినడం కాదండి. ఖచ్చితంగా వాటి పేర్లు తెలుసుకోండి, ఆ గింజల్లో ఉన్న డిఫరెన్స్ ఏంటో చూడండి. అదే పేరు అడిగి మీకు ఏది కావాలో అదే అడిగి కొనుక్కునే ప్రయత్నం చేయండి.
ఇక రక్తశాలి బియ్యం గురించి చెప్పడానికి వచ్చేసరికండి, ఇది మన ప్రాచీన సంస్కృత గ్రంథాల్లో దీని గురించి ప్రస్తావన ఉందండి. చరిత్రకారుల ప్రకారం ఇది 3000 సంవత్సరాల క్రితమే భారతదేశంలో సాగు చేసేవారటండి. చరక సంహిత మరియు సుశ్రుత సంహిత లాంటి ఆయుర్వేద గ్రంథాల్లో దీని ప్రాశస్త్యం కనిపిస్తోందండి. ఉదాహరణకు పునరుత్పత్తి శక్తిని పెంచే ధాన్యం అంటే రక్తశాలి అని ఆయుర్వేద వైద్యులు చెప్తారండి. రక్తశాలిని ప్రాచీన కాలంలో రాజులు మరియు ఋషులు దీన్ని ఆహారంగా తీసుకునేవారటండి. ఇది ఆయుర్వేద ఔషధాల్లోనూ ఉపయోగపడేదండి. క్రమంగా సులభంగా దిగుబడి ఇచ్చే కొత్త రకాల బియ్యాలు వచ్చేసరికండి రక్తశాలి సాగు క్రమంగా తగ్గిపోయిందనే చెప్పొచ్చు. కానీ ఈ రోజుల్లో తిరిగి ఆరోగ్యం కోసం, సాంప్రదాయం కోసం రైతులు మళ్ళీ దీన్ని పునరుద్ధరిస్తున్నారండి.
ఇక్కడ మీరు గమనిస్తే అండి, చిన్న పసుపు ముక్కను తీసుకుని దంచి బెండకాయ పులుసు చేస్తున్నాం కదండి, దాంట్లో వేసాము. అసలు దానివల్ల బెండకాయ పులుసు టేస్ట్ కూడా మారిపోయిందని చెప్పాలండి. ఎందుకంటే దాని ఫ్లేవర్ బాగా తెలిసింది మాకు. అవకాశం ఉంటే మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి.
రక్తశాలి బియ్యం రంగు వచ్చేసరికండి, మీరు చూసే ఎర్ర బియ్యాల రంగు కంటే దీని వర్ణం కొంచెం డిఫరెంట్గానే ఉందని చెప్పొచ్చండి. నాకైతే దీని కలర్ బాగా నచ్చింది. అంటే మనం గుర్తించడం కూడా చాలా సులభంగా ఉంటుందండి. దీని గింజ చాలా చిన్నగా ఉంటుంది. ఎర్ర బియ్యాలు తిన్నప్పుడు చాలామంది తినేటప్పుడు వాళ్ళ అభిప్రాయం ఏంటండి, అబ్బా ఎంతసేపు నవలాలో, ఎంత గట్టిగా ఉంటాయో, ఎంత అదొకలాంటి ఎక్స్ప్రెషన్ చూపిస్తారండి. కానీ రక్తశాలి వచ్చేసరికి చాలా మృదువుగా ఉంటుందండి. అది నా అనుభవం.
రక్తశాలి తినడం వల్ల మనకొచ్చే ఉపయోగాలు చూసుకుంటేనండి, దీనివల్ల రక్తహీనత తగ్గుతుంది, శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుందండి, కండరాల బలాన్ని పెంచుతుందండి, మధుమేహం ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది, గుండె సంబంధిత వ్యాధులు తగ్గించడంలో కూడా చాలా సహాయం చేస్తుంది, మహిళలకు ప్రత్యేకంగా హార్మోన్ల సమతుల్యత కోసం కూడా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చండి.
మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.